సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు London Gastro Care నుంచి Dr Chandra Puli గారు. ఆయన ఈ మధ్య కాలంలోనే ఒక చిన్న అమ్మాయికి పాతిక కేజీల మాస్ అంటే కణితిని పొట్టలో నుంచి తీశారు. అది ఇప్పటి వరకు అంత పెద్ద మాస్ ఎక్కడా ఎవరూ చూసి ఉండరు అనేది అందరూ మాట్లాడుతూ ఉన్నారు. సో మనం కూడా డాక్టర్ గారిని అడిగి అన్ని వివరాలు తెలుసుకుందాం. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మీరు ఒక చాలా చిన్న అమ్మాయికి పాతిక కేజీలు అంటే ఆల్మోస్ట్ ఒక ఆరు మంది పిల్లలు అనుకుందాం. ఆరు నాలుగు ఇరవై నాలుగు కేజీలతో పిల్లలు ఉంటే ఆరు మంది పిల్లల లోపల ఉంటే ఎంత పెద్దగా ఉంటుందో పొట్ట, అంత పెద్దగా ఉండుండాలి నాకు తెలిసినంత వరకు.
ఆల్మోస్ట్ ఎనిమిది మంది వేసుకోవచ్చు. ఎందుకంటే ఒక average baby two point five kgs వేసుకున్నాం అనుకోండి, ఫోర్ అనుకుందాం.
పోనీ పెద్ద బేబీస్ ఫోర్ అనుకుందాం,
సో ఒకళ్ళని మోయటానికే కష్టంగా ఉంటే చెప్తూ ఉంటారు. అలాంటిది ఆరు నుంచి ఎనిమిది వరకు ఒక, అది కూడా పదహారేళ్ళ బాలిక మోయటం అనేది it's not a small thing, and that too in a very short period.
చిన్న అమ్మాయి.
ఇప్పుడు లేడీస్ పడుతున్న బాధలు మనం చూస్తూ ఉంటాం, especially during the pregnancy it's very hard. Hormonal changes కానీ లేకపోతే ఆ వెయిట్ కానీ వాళ్ళకి కావాల్సిన ఎనర్జీ కూడా కావాలి ఆ టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో.
కరెక్ట్.
అలాంటిది ఒక చిన్న పాప ఇరవై ఐదు కేజీలు అంటే ఆ సిక్స్ బేబీస్ని మోస్తున్నట్టు, అది కూడా short period of time and young age. ఆమె రోజు చెప్తూ ఉండేదంట వాళ్ళ పేరెంట్స్కి, నాకు స్కూల్కి వెళ్ళలేకపోతున్నాను, కడుపులు నొప్పి ఉండేది అని. అంటే వాళ్ళు ఏమనుకున్నారు, పొట్ట ముందుకు వస్తుంటే చిరుతిండ్లు తింటున్నారు.
ఓకే.
కామన్ ఏజ్ ఏంటంటే అందరూ మా చేసేది చిరుతిండ్లు తింటుందని చెప్పి కొంతమంది డాక్టర్స్ చెప్పడం జరిగింది.
జంక్ ఫుడ్స్ ఇవన్నీ.
జంక్ ఫుడ్ అని చెప్పి అవి రెస్ట్రిక్ట్ చేశారు. తర్వాత మోషన్ రావట్లేదు అని చెప్తే కొంతమంది మోషన్కి ఇస్తుంటే అవి కూడా రావట్లేదని జరిగింది. సో అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ నాకు మెసేజ్ ఇవ్వాల్సింది ఏంటి అని అంటే ఇక్కడ టూ ఫ్యాక్టర్స్. వన్, చిన్న బాలికలో అంత పెద్ద మాసు ప్రపంచంలో ఫస్ట్ టైం. సో నార్మల్గా ఆ type of ovarian mucinous cystadenoma అంటాము, అది జనరల్గా ముప్పై నుంచి యాభై ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళు వస్తుంది. సో పదహారు ఏళ్ళలో ఫస్ట్ టైం, ప్రపంచంలోనే ఫస్ట్ టైం, అందులోకి అంత పెద్ద మాస్ కూడా చాలా ఫస్ట్ టైం.
ఇప్పుడు పేషెంట్ కండిషన్ అంతా మంచిగా ఉందా డాక్టర్ గారు?
She is going home actually. Two డేస్లోనే ఆమెకు తీయటం జరిగింది. తర్వాత ఆమెని ఇంటికి పంపించేయడం కూడా జరుగుతుంది.
వన్ టూ డేస్ వెళ్ళిపోతుంది ఇంటికి కూడా.
ఇవాళ వెళ్తుంది.
ఈరోజు వెళ్ళిపోతుందా? సూపర్. అసలు అంత పెద్ద మాసు ఉంటే పొట్ట బయటకు వచ్చినప్పుడు మరి ఇంత చిన్న రీజన్తో డాక్టర్ దగ్గరికి వెళ్తే తెలిసిపోతుంది కదండి, ఎందుకని వెళ్ళలేదు వాళ్ళు?
చాలా మంచి పాయింట్. వాళ్ళ మదర్ అడిగారు అనమాట, సార్ మేము మూడు నెలల నుంచి డాక్టర్ దగ్గరికి వెళ్తుంటే అవి ఇవి చేస్తున్నారు, ఇది అదని చెప్తున్నారు. వాళ్ళు ఏం చేశారు, ఆ రోజు ఆదివారం పదకొండు అయింది, ఫోన్ చేశారు, డే టైం ఫోన్ చేసి డాక్టర్ గారు ఉన్నారంటే ఉన్నారంటే వచ్చారన్నమాట.
నైట్లో, డేలో
రాగానే ఆ పాప ఏడుస్తూ పొట్ట ఇలా ఇలా ఉందన్నమాట, ముందుకొచ్చి గుండె వస్తుంది. సార్ నేను గబుక్కున్న నర్స్, చాలా ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే అది ఇలా అయిపోయి మొత్తం ఈ లంగ్స్ని కూడా కొలాప్స్ చేస్తుంది.
బ్రీతింగ్ కూడా ఇబ్బందిగా ఉంది. ఓకే,
సో వస్తుంటే నేను గబుక్కున నా సీట్లోంచి వెళ్ళి లేచి ఆ డోర్ దగ్గరే ఇట్లా ఇట్లా కొట్టి దీంట్లో మాస్ ఉన్నది, ఇమీడియట్గా స్కాన్ చేయండి అని చెప్పాను. సో స్కాన్ చేయమనగానే అది బయటపడింది. విత్ ఇన్ ఫ్యూ అవర్స్లో we have to intervene because అది ఎంత పెద్దగా ఉందంటే థర్టీ సిక్స్ సెంటీమీటర్స్ అంటే ఆల్మోస్ట్ ఇంత ఎంత. సో రెండు ఫుట్బాల్స్ కలిపితే ఎంత ఉందో అది ఒక చిన్న పిల్ల, సన్నగా ఉన్న పిల్ల దాంట్లో పొట్టలో పెట్టుంది. దానివల్ల లంగ్స్ ఊపిరితిత్తులు రావట్లేదు, పడుకోవడానికి బ్రీదింగ్ కష్టంగా ఉంది, అన్నీ ఉన్నాయి. అది జరగడం జరిగింది. తర్వాత యాక్చువల్లీ ఆన్ టేబుల్ ఆపరేషన్ చేస్తున్నప్పుడు ఇట్లా ఓపెన్ చేస్తుంటే అది ఎలా మనం ఏం చేస్తాం, బెలూన్ని కంప్రెస్ చేసి పెడితే ఎలా వచ్చేస్తుంది చూసారా, అలా వస్తూ ఉందన్నమాట.
అలా పెద్దగా వస్తూ ఉందా?
అలా అలా వచ్చింది ఒకటి.
ఓకే.
రెండో రెండో పాయింట్, ఆవిడకి లంగ్స్ అన్ని కొలాప్స్ అయిపోయి ఉన్నాయి కాబట్టి ఎనస్థీషియా ఇచ్చినప్పుడు కూడా oxygen levels very difficult to control. Senior risky surgery అంటే ఆక్సిజన్ లెవెల్స్ ఎయిటీ ఉన్నాయి చిన్న పాపకి.
ఒక risky surgery అయితే.
అండ్ that consultant ఆయన యూకేలో ట్రైన్డ్ అనమాట. So he said don't worry doctor గారు, when it all comes, the mass comes, you'll be fine, I will take care of it అన్నాడు. సో ఆక్సిజన్ లెవెల్స్ చాలా తక్కువ ఉన్నాయి, ఎందుకంటే లంగ్స్ బ్రీదింగ్ లేదు, పడుకోబెడతాం కదా ఎలాగా, ఇంకా డయాఫ్రామ్ ఇలా వెళ్తుంది. సో the moment మేము అది మాస్ బయటకు తీయంగానే మొత్తం అంతా oxygen levels back to hundred. అదొకటే కాకుండా లోపలికి వెళ్ళి ఆపరేషన్ చేసి చూస్తున్నప్పుడు ఏమవుతుంది అని అంటే, అది ఎలా ఇప్పుడు మనం హాలిడేకి వెళ్ళినప్పుడు ఎక్కువ ప్యాక్ చేసుకోవాలంటే ఏం చేస్తాం, అన్ని కుక్కేసి పెడతాం కదా.
బట్టలు అవి.
ఒకసారి జిప్ ఇలా ఓపెన్ చేయగానే ఏమవుతుంది, సప్పని లేస్తుంది కదా. ఆ టైప్లో మొత్తం అన్నీ ఈ యొక్క గడ్డ ఎంత పెద్ద ఎంత పెద్దదనమాట. సో మొత్తం అన్ని పేగులు చిన్న చిన్న నూడిల్స్ లాగా తయారయ్యాయండి, సన్నగా ఉన్నాయి. సో అంత సన్నగా అయిపోయినాయి మొత్తం అన్నిటిని. ఆఖరికి రక్త కణాలు, మన కాళ్ళలోంచి వచ్చే రక్త కణాలు అయోటా ఉంటాయి కదా, వాటిని కూడా ప్రెస్ చేస్తూ ఉంది.
ఇప్పుడు అంత పెద్ద మాసు తయారవడానికి ఎంతకాలం పట్టుండొచ్చండి అది?
I think it's more than three to six months అయి ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళటము మూడు నెలల నుంచి వెళ్తున్నారంట వేరే హాస్పిటల్లో. వాళ్ళ మదర్ అదే అంటుంది, వాళ్ళ మదర్ అదే అంటుంది, సార్ మీరు రెండు సెకండ్లో ఇలా వచ్చి పొట్ట మీద టకా టకా కొట్టి ప్రాబ్లం ఉంది, ఇమీడియట్గా స్కాన్ చేసి ఆపరేషన్ చేయాలని చెప్పారు, మిగతా వాళ్ళకి ఏంటండి డిఫరెన్స్ అని అడుగుతుంది.
మరి ఎందుకని ఎవరు కనీసం స్కాన్ కూడా చేయలేదు?
I mean I can't able to answer that question, but what it what it means is, ఆవిడ తర్వాత ఈ హాస్పిటల్లో ఉండగానే ఇంకో పేషెంట్ కూడా వచ్చి ఇలా పడుకున్నాడు, సార్ నాకు కడుపులు నొప్పి అని. ఆ ముందు రోజు ఇంకో హాస్పిటల్కి వెళ్ళారు. నేను ఇలా పట్టుకుని అపెండిక్స్ ఉంది అని చెప్తే స్కాన్ చేయంగానే అపెండిక్స్ అది ఆపరేషన్, అదే నెక్స్ట్ వన్ అవర్లో ఆపరేషన్ చేస్తే చీమి ఇలా కారుతూ ఉంది. సో నేను చెప్పేది ఏంటంటే clinical accuracy give gives you good results. నేను అల్ట్రాసౌండ్ చేసి అపెండిక్స్ వేరే పేషెంట్ చేయాల్సి వస్తే జనరల్గా సీటీ చేయాలి కదా సార్, మీరు సీటీ కూడా చేయకుండా ఎందుకు చేశారు అనేది క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది కొంతమందికి. సో ప్రాబ్లం ఏంటంటే saving a patient is more important.
ఇప్పుడు ఆ అమ్మాయి ఎన్ని రోజులకి నార్మల్ సెట్ అవ్వదు? మళ్ళీ ఇంకేం ఇంకేం ప్రాబ్లం ఉండదు కదా తనకు?
ఇంకేం ప్రాబ్లం అది యాక్చువల్లీ మనకు రెండు ఓవరీస్ ఉంటాయి, left ovary, right ovary.
Okay okay
ఈ రైట్ ఓవరీలో పెద్ద కణితి వచ్చింది, లెఫ్ట్ నార్మల్ ఉంది. So she can lead her life normal, hormones బాగానే ఉంటాయి, ప్రెగ్నెన్సీస్ కానీ ఫెర్టిలిటీ కానీ ఎవ్రీథింగ్ will be normal.
ఓకే. ఇప్పుడు ఓవరీ కూడా తీసేయాల్సిన పరిస్థితి, మొత్తం తీసేయటమే ఇక.
ఆ ఓవరీ మొత్తం అంతా కుళ్ళిపోయింది, మొత్తం కుళ్ళిపోయింది, కుళ్ళిపోయి అంత పెద్ద నీళ్ళతోటి ఇదే
సింగిల్ ఓవరీ తోటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు కదా డాక్టర్ తర్వాత కూడా?
సింగిల్ ప్రాబ్లంతో ఏముండవండి. So they can have the normal ovulation, Normal periods, normal fertility level.
ఇప్పుడు ఇది అలా వదిలేస్తే ప్రాణానికే ప్రమాదం అయ్యే అవకాశాలు ఉండేవి కొన్ని, ఇంకా కొంత తక్కువ సమయంలోనే.
తప్పకుండా. అది అప్పటికి అంత తక్కువ సమయానికి. సో ఈ పాప ఏం చేసిందంటే, ఆ రోజు మార్నింగ్ కూడా రావడానికి ఏంటంటే, ఆ రోజు వాళ్ళ పీడియాట్రిషియన్ లేదట. రెండోది, బాత్రూంలోకి వెళ్ళి గట్టిగా క్యామని ఏడ్చుకుంటూ వచ్చేసింది. నాకు తె నాకు తెలిసి ఏమై ఉంటుంది అని అంటే, బాత్రూంలోకి వెళ్ళి when she sitting down pressure ఎక్కువై ఉంటుంది కదా, అప్పుడు రప్చర్ అయి ఉంటుంది నాకు తెలిసి. So possibly that's one of the reason. So ఏడ్చుకుంటూ ఉంటుంటే వాళ్ళు ఇమీడియట్గా కార్లో తీసుకురావడం జరిగింది ఇక్కడికి. So that's how we could able to intervene.
దాన్ని మళ్ళీ ఏమన్నా ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ పంపిస్తారా మాస్ని?
పంపించాము. We still waiting for those results. కొన్ని బ్లడ్ టెస్ట్లో కూడా తెలిసింది అది సిస్టెడినోమా అని చెప్పి వచ్చింది. సో ఇప్పుడు యాక్చువల్లీ ఇవాళ మార్నింగ్ కూడా పెథాలజిస్ట్తో మాట్లాడాను. అంటే జరిగి కూడా రెండు రోజులే కదా అయింది.
అవును, అంతా సెట్ అయిపోతుంది కదా అయితే.
Of course she's back to normal, she's walking normal.
Right doctor గారు, thank you, all the very best, thank you so much.
Thank you very much. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.